రాష్ట్ర ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు మరియు మన జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు, డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు, డీజీ గారు ఇచ్చిన స్పెషల్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్ భాగంగా ఈ వీక్లో హెల్మెట్ డ్రైవ్ అనేది స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద నంద్యాల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రజలందరూ టూ వీలర్స్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలి. ఈ హెల్మెట్ ధరించడం అనేది మీ ప్రాణాలను ఎంతో ప్రొటెక్షన్ ఉంటుంది. ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా 90% సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడపాలి. మీరు ఈ డ్రైవే కాదు, ఈ హెల్మెట్ అనేది ఖచ్చితంగా కంటిన్యూస్గా ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ అనేది ఉంటుంది. ఇది వన్ వీక్తో అయిపోయే డ్రైవ్ కాదు. ఇది ప్రతిరోజు హెల్మెట్ మీద నంద్యాల టౌన్లో స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకు మా కోసం కాదు, మీకోసమే చెప్తా ఉన్నాము. వాహనదారులకి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎన్నో సందర్భాల్లో మేము సుమారుగా ఈ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్న సందర్భం నుంచి మీకు అవేర్నెస్ కలగజేస్తూ ఉన్నాము. కానీ ప్రజలలో అనుకున్నంత మార్పు రాలేదు. వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ఉన్నారు, హెల్మెట్ ధరించడం లేదు. తర్వాత triple riding, four wheel riding, cell phone driving ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు అనుకుంటున్నారు పోలీసు వాళ్ళు మమ్మల్ని పట్టుకోలేదు అని, మీరు అనుకోవద్దండి. కంపల్సరీ ట్రాఫిక్ పాయింట్లో ఉన్న వాళ్ళు సీసీ కెమెరాల ద్వారా ఫోటోలు కలెక్ట్ చేసుకొని ఆన్లైన్ చలాన్లు కొట్టడం జరుగుతూ ఉంటుంది. మీకు మెసేజ్లు కూడా వస్తాయి. కావాలంటే మీరు తనిఖీ చేసుకోవాలనుకుంటే mparivahan.gov.in అని ఒక అప్లికేషన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీ మీ బండి నెంబర్ కొడితే మీ బండి నెంబర్ మీద ఎన్ని చలాన్లు పెండింగ్ ఉన్నాయనేది కూడా మీకు తెలుస్తుంది. ఇది మీ యొక్క భద్రత కోసమే మేము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నాం, కానీ మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టాలని మాకు ఎటువంటి ఉద్దేశం లేదు. మీరు హెల్మెట్ పెట్టుకుంటే మీ మీద ఆధారపడిన ఒక కుటుంబం ఉంటుంది. మీరు బాధ్యతతో మెలగాలి. మీకు ఏదైనా ప్రమాదం జరిగితే, మీ వలన ఎవరికైనా ప్రమాదం జరిగినా మీ కుటుంబము, ఆ ప్రమాదానికి గురి అయిన కుటుంబంలోని వ్యక్తులు కూడా ఎంతో బాధపడతారు. కాబట్టి మీరు కంపల్సరీ మీరు వాహనం తీసుకొని బయటకు వచ్చేటప్పుడు హెల్మెట్ ధరించండి. టూ వీలర్ తీసుకొని వచ్చేటప్పుడు హెల్మెట్ ధరించండి. లాస్ట్ GOMS 21 మేరకు చలాన్లు రివైజ్ అయినాయి. ఇంతకుముందు ఒక హెల్మెట్ లేకపోతే 500 రూపాయలు చలానా పడుతుంది. ఇప్పుడు 1035 పడుతుంది. తర్వాత వెనక కూర్చున్న పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ఉండాలి కంపల్సరీ. అంటే బండి నడిపే వ్యక్తి హెల్మెట్ పెట్టుకోవాలి, వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఇద్దరికి హెల్మెట్ లేకపోతే ఇద్దరికీ చలానాలు పడతాయి. 2035 రూపాయలు చలాన్ పడుతుంది. మీరు చలానా పడినప్పుడు పోలీసు వాళ్ళతో బాధపడడం కాదు, మీరు చలానాలు వేయించుకోకుండా మీరు రోడ్డు భద్రతలను పాటిస్తూ మీరు క్షేమంగా ఉండండి. మీ కుటుంబ బాధ్యత ఉందని మీరు మర్చిపోవద్దండి. అలాగే ఎదుటి వ్యక్తికి కూడా ఎటువంటి హాని కలగజేయకుండా మీరు వాహనం నడపాలి. ముఖ్యంగా నంద్యాల ప్రజలకు నా విన్నపం ఏమంటే, మీకు చాలా నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ఉన్నారు. మీరు నంద్యాల టౌన్లో కనీసము రోడ్డు ట్రాఫిక్ సెన్స్ అనేది కూడా మీరు లేకుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. లేన్ డిసిప్లిన్ లేదు. అంబులెన్సులు వస్తే సైడ్ ఇవ్వరు. ఎమర్జెన్సీ సర్వీస్ ఉండే ఫైర్ సర్వీస్ కానీ పోలీస్ కానీ సైరన్ వేసుకొని పోతే బండ్లు సైడ్ ఇవ్వరు. విఐపి మూవ్మెంట్ ఉన్నప్పుడు కూడా సైడ్ ఇవ్వరు. మీరు లేన్ డిసిప్లిన్ పాటించండి. మీరు రైట్ సైడ్ ట్రాక్ ఎప్పుడు కూడా మీరు విఐపి ఎమర్జెన్సీ బండ్లకు, తర్వాత హెవీ బండ్లకు ట్రాక్ వదలాలి. లెఫ్ట్ సైడ్ మాత్రమే మీరు టూ వీలర్స్ డ్రైవ్ చేయాలి. ఆ మినిమం రోడ్ సెన్స్ అనేది మీరు ఉపయోగించకుండా బండికి అడ్డంగా పోతా ఉన్నారు. దయచేసి ఈ సూచనలన్నీ పాటించండి. హెల్మెట్ పెట్టుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, త్రిబుల్ రైడింగ్ పోవద్దు. తర్వాత అలాగే మొబైల్ డ్రైవింగ్ చేయొద్దండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. ఇవి ఏం చేసినా కూడా మీ ప్రాణాలకు ప్రమాదం. కాబట్టి మీరు క్షేమంగా ఉండాలని, మీ కుటుంబ భవిష్యత్తు కోసమే నంద్యాల ట్రాఫిక్ పోలీసులు కష్టపడి ఎంతో పనిచేస్తూ ఉన్నారు. ఉన్నతాధికారులు కూడా దీని మీద పలు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మీ మంచి కోసమే తప్ప మీ మీద మాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదు. మీరు క్షేమంగా ఉండాలని ట్రాఫిక్ మీద ఎఫెక్టివ్ కాన్సన్ట్రేషన్ పెట్టి దీని మీద మేము వర్కౌట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అందరూ పోలీసులకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. చాలా మందిలో సోషల్ మీడియాలో ఒక అపోహ ఉంది, మున్సిపల్ పరిధిలో కానీ 15 కిలోమీటర్ల పరిధిలో హెల్మెట్ లేదు అని. కానీ అది ఎక్కడా మనకు ఎటువంటి కోర్టు ఆర్డర్స్ కానీ ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్డర్స్ లేవు. ముఖ్యంగా high court orders, high court of Andhra Pradesh, గౌరవనీయులైన హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ఏమంటే, కంపల్సరీ వాహనదారులు ఎవరైతే టూ వీలర్ నడుపుతున్నారో వాళ్ళు మున్సిపాలిటీ పరిధి లేదు, హైవే లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ నడిపినా కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు ముఖ్యంగా హైవేల్లో పోయేటప్పుడు అది కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు స్పీడ్గా పోతుంటారు కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అక్కడ మిమ్మల్ని ఇన్సిస్ట్ చేస్తుంటారు అంతే తప్ప మున్సిపాలిటీల పరిధిలో కానీ ఊర్లలో కానీ పెట్టుకోకూడదని ఎటువంటి ఆర్డర్ కానీ ఎటువంటి ఉత్తర్వులు కానీ లేవు.